హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఇక ఈరోజు అయితే నా డైలీ రొటీన్ బ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు కర్రీ వచ్చేసి నేనైతే Paneer Curry అయితే చేస్తున్నాను. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇక నేను ఎలా చేస్తాను నా స్టైల్లో అనేది నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను ఈ వీడియోలో. తప్పకుండా వీడియో మొత్తం అయితే చూసి చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. చలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. పన్నీర్ ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను ఇలా. ఇప్పుడైతే కడాయిలో ఆయిల్ పోసుకొని వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం కారం, అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని అయితే నేను ఫ్రై చేసుకుంటాను. కడాయిలో ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే మంచిగా ఇందులో కొంచెం కారం, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం ధనియా పౌడర్ అయితే వేసేసుకున్నాను నేను. ఇవన్నిటిని కూడా మంచిగా ఇందులో ఫ్రై చేసుకోవాలి. నెయ్యి ఉంటే నెయ్యిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇక ప్రజెంట్ అయితే ఇంట్లో నెయ్యి లేదు. అమ్ముల తల్లికి ఉగ్గు తినిపించినప్పుడు తీసుకొచ్చాం నెయ్యి. ఇక మానేసింది తను కూడా నెయ్యి తినడం, అందుకని చెప్పేసి మేము కూడా తీసుకురావట్లేదు. ఇలా చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుందాం. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుందాం. ఇలా ఆయిల్లో ఉప్పు కారం వేసి ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే పన్నీర్ ముక్కలకి మంచిగా ఉప్పు కారం అయితే పట్టుకుంటుంది కదా, చాలా టేస్టీగానైతే ఉంటుంది కర్రీ. చపాతీలోకైనా రైస్లోకైనా అలాగే పూరీలోకైనా చాలా మంచి కాంబినేషన్. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చాలాసార్లు చేశాను నేను. ఇలా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలను అయితే పక్కకైతే తీసేసుకుందాం. పన్నీర్ ముక్కలను అయితే ఫ్రై చేసుకొని పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం టమాటోస్, అలాగే జీడిపప్పు, అలాగే ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ అయితే వేసేసుకుందాం. టమాటాలు ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. కొంచెం వేడి చల్లారిన తర్వాత మిక్సీకి వేసి అయితే పట్టేసుకుందాం. ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డలు అలాగే టమాటో అయితే మిక్సీ గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నా. ఇక మిక్సీ పట్టేసుకుందాం.
ఇందులోనే ఆనియన్స్ అలాగే టమాటో అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులోనే నేను జీడిపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను కొన్ని. దీన్ని అంతా కూడా ఇప్పుడు మనం అయితే మిక్సీ అయితే పట్టేసుకుందాం. అంతా కూడా పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను, మంచిగా ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసేసుకోండి. ఆనియన్స్ని టమాటోస్ని మిక్సీకి అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయి అయితే హీట్ అయిపోయింది. ఇక ఇందులో కర్రీకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని గరం మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. అవి మంచిగా వేగిన తర్వాత ఈ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాత ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నా నేను. ఇలా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. అలాగే టేస్ట్కు తగ్గట్టు కారం కూడా వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. దీన్ని అంతా కూడా మంచిగా కలిపేసుకుందాం. కొద్దిగా మంచిసేపు నూనెలో ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఒక 1 కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఈ పన్నీర్ ముక్కలను అయితే అందులో వేసేసుకుందాం. మా చిట్టి తల్లి ఆల్రెడీ పొద్దున్నే లేసేసింది. ఎంత చలున్నా కూడా అంతే, ఆమె తగ్గేదే లేదు, లేస్తుంది పొద్దు పొద్దున్నే లేచింది. అక్కడ కూర్చోబెట్టిన వాటర్ కావాలంట, పొద్దున్న లేవడంతోనే వాటర్ అడుగుతుంది. అలాగే ఏమైనా స్నాక్స్ ఉండాలి తనకి రోజు పొద్దున్న లేచి తినడానికి. చెగోడీలు లేకపోతే ఏదన్నా ఒకటి ఉండాలి ఖచ్చితంగా. అన్నం పెడతా అంటే తినదు అస్సలే. గ్రేవీ అంతా కూడా మంచిగా నూనెలో కాసేపు ఫ్రై అయింది కదా, ఇప్పుడు కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను అందులో. వాటర్ వేసేసుకోవడం అయిపోయిన తర్వాత కొంచెం సేపు కుక్ అయిన తర్వాత ఇప్పుడు పన్నీర్ ముక్కలను అయితే వేసేసుకుంటున్నా నేను.
పన్నీర్ ముక్కల్ని వేసి మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాం. కసూరి మెంతి ఉంటే కసూరి మెంతి కూడా వేసుకోవచ్చు, లేదంటే మెంతాకు ఉంటే మెంతాకు కూడా వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు లాస్ట్లో ఫైనల్గా. ఇక ఇంట్లో అయితే కొత్తిమీర అయితే లేదు, కూరగాయలు కూడా ఏం లేవు. ఎందుకంటే చిన్నును ఈరోజు ఒక్కరోజు స్కూల్కి పంపించి మేమైతే మా విలేజ్కి అయితే వెళ్ళిపోతున్నాము. చిన్నుకి హాలిడేస్ వచ్చినాయి కదా, సంక్రాంతికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము. చూడాలి ఏటవుతుందో, ఇవాళనైతే వెళ్దాం అనుకుంటున్నాం. ఇక కూరగాయలు కూడా ఏం తీసుకురాలేదు. ప్రతి సండే సండే తీసుకొస్తూ ఉంటారు మా ఆయన. మా ఆయన తీసుకొస్తే నేనైతే అన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే ఏం తీసుకురాలేదు, ఇంటికి వెళ్దామని చెప్పేసి. నిన్న, ఇవాళ, మొన్న 3 డేస్ చిన్నుకి ఎగ్జామ్స్ అని అన్నారు. ఇక ఇవాళ అయిపోతుంది అని చెప్పేసి చెప్పారు వాళ్ళ మేడం వాళ్ళు. ఇందులోనే కొంచెం నేను ధనియా పౌడర్ అయితే వేసేసుకుంటున్నాను. గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా వేసేసుకోవచ్చు మీరు. మేము గరం మసాలా వాడం కాబట్టి ధనియా పౌడర్ అయితే వేసాను. ఈ Paneer Curry సేమ్ మనకు హోటల్ స్టైల్లో ఉంటుందన్నమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ కర్రీ ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయినట్టే. ఒక 5 మినిట్స్ అలా ఆగి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చాలా ఈజీ Paneer Curry చేయడం. చెత్తబండి అయితే వస్తుంది మాకు, 2 డేస్కి ఒకసారి అలా వస్తూ ఉంటుంది అనమాట. ఇక చిన్నుకైతే వాటర్ అయితే పెట్టేశాను. చిన్నుని ఫ్రెష్ అప్ చేయించి చిన్నుని స్కూల్కి కూడా పంపించాలి. కర్రీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. కర్రీ ఎలా ఉన్నది అనేది అయితే నేను మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి.
కర్రీలో ఆయిల్ అంతా కూడా ఇలా బయటకు అయితే రిలీజ్ అవ్వాలి, అప్పుడే మనకు కర్రీ పర్ఫెక్ట్గా వచ్చింది అని అర్థం. ఇక నా దగ్గర అయితే కొత్తిమీర లేదు. ఇక నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. కర్రీ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. స్నానం అయితే చేపించేశాను. ఫ్రెష్ అప్ అయ్యాడు Chinnu. Chinnu హాయ్ చెప్పు. Good morning.
Good morning.
అమ్ముల తల్లికి కూడా స్నానం చేపించడం అయితే కంప్లీట్ అయిపోయింది. హాయ్ అని చెప్తుంది అమ్ముల తల్లి. హాయ్ చెప్పు. Good morning. High five. దోస్తాను.
ఇక ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది.
అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye.